హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందామా. ఇది రోటీస్లోకి, రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డ, లవంగాలు, గసాలు, జీడిపప్పు, కొబ్బరి వేసి మిక్సీ పట్టుకోండి. అందులోకి ధనియాల పొడి, కారం పొడి కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అదిగో ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని, బెండకాయల్లో ఉండే జిగురు అంతా వెళ్ళిపోయే వరకు బాగా ఫ్రై చేసుకొని, ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. కొద్దిగా తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా మనకు ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని, బాగా పండిన ఒక టమాటా తీసుకొని వేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకొని టమాటా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని, మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి. నాకైతే టూ గ్లాసెస్ వాటర్ అయితే పడింది. కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఫ్రై చేసుకొని, ఒక్కటేసారి వేసుకోకండి. వాటర్ వేసుకున్న తర్వాత కాస్త దగ్గర పడనివ్వాలి. దగ్గర పడిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. ముందుగా వేసుకున్నాం కదా, కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కాస్త దగ్గర పడేంత వరకు ఉంచాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే బెండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. Subscribe, like and share.